ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margamనికి స్వాగతం. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, సార్ మాకు ఒక చిన్న బేబీ ఉంది, 3 ఇయర్స్ 5 ఇయర్స్ అని అంటున్నారు. మీకు బేబీ ఉన్నా కూడా 3 ఇయర్స్ 5 ఇయర్స్ ఉన్నటువంటి బేబీకి ఫ్రీ దర్శనం అన్నది ఉంటుంది, కానీ మీ అందరికీ కూడా స్పెషల్ దర్శనం అన్నది ఉండదండి. ఎందుకంటే కేవలం స్పెషల్ దర్శనం అన్నది 1 ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క ఆ తల్లిదండ్రులకి మాత్రమే, అంటే 1 ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే ఇచ్చేటువంటి దర్శనమే సుపధం ద్వారా స్పెషల్ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో ఆ చిన్న బేబీ యొక్క తల్లిదండ్రులకి, ఆ తల్లిదండ్రులకి మరొక పిల్లవారు ఎవరన్నా ఉంటే, అంటే 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉన్నా కూడా పర్వాలేదు, కానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీకి 4 మెంబర్స్కి మాత్రమే స్పెషల్ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మాకు ఒక 5 మంత్స్ బేబీ ఉందండి, ఆ 5 మంత్స్ బేబీకి తలనీలాలు ఇద్దాం అనుకుంటున్నాం, వాళ్ళ నాన్నగారు రాలేదు, వాళ్ళ తాతయ్య గారు వచ్చారు, వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చారు, వీళ్ళకి కూడా స్పెషల్ దర్శనం ఉంటుందని అడుగుతున్నారండి. వీళ్ళు ఎవరికి స్పెషల్ దర్శనం ఉండదండి. కేవలం ఆ చిన్న బేబీ యొక్క తల్లిదండ్రులకి, వాళ్ళకి ఏమన్నా అన్నయ్య కానీ లేదా అక్క కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి, అంటే ఓన్ ఫ్యామిలీకి, బ్లడ్ రిలేషన్కి మాత్రమే, వీళ్ళకి మాత్రమే సుపధం ద్వారా స్వామివారి యొక్క స్పెషల్ దర్శనం అనేది ఉంటుందండి. వీళ్ళు ఈ రూమ్ తీసుకున్న తర్వాత లేదా పక్కనే ఉన్నటువంటి ఏంటంటే తలనీలాలు ఇచ్చేటువంటి కౌంటర్లు ఉంటాయి, చాలా ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అక్కడ తలనీలాలు ఇచ్చిన తర్వాత మీరు సుపధం దగ్గరికి వస్తే సుపధం దగ్గర ఆ బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్ ఉంటే బర్త్ సర్టిఫికేట్, లేదా బర్త్ సర్టిఫికేట్ లేకపోతే హాస్పిటల్లో మీరు డిశ్చార్జ్ చేసినప్పుడు మనకు ఒక సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, డిశ్చార్జ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అది తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, లేదా ఇంకొక బేబీ ఏమైనా ఉంటే, అంటే ఆ బేబీకి అన్నయ్య కానీ అక్క కానీ ఉంటే ఆ వాళ్ళ యొక్క ఆధార్ కార్డు చూపించి మీరైతే ఈ స్పెషల్ దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఎక్కడ ఉంటుందంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దానికి లెఫ్ట్ సైడ్ సుపధం ఉంటుందండి. అంటే ఇంకా క్లియర్గా మీకు అడ్రస్ చెప్పాలంటే మీకు బేడి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ కనిపిస్తుంది కదండి, దాని ఎదురుగుంటా చూస్తే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం కనిపిస్తుంది. మీరు అక్కడ దగ్గరికి వెళ్ళండి. దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి అంటే లెఫ్ట్ సైడు సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతూ ఉంటుంది. అంటే జరిగేటువంటి ప్లేస్ ఏదైతుందో దాని పక్క నుంచి మనం వెళ్తే అక్కడ సుపధం అని ఉంటుందండి. మీరు ఒకవేళ తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అడగండి, సుపధం ఎక్కడ ఉందని అడిగితే వాళ్ళు చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ చంటి పిల్లల యొక్క దర్శనానికి సంబంధించినటువంటి కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ ఆధార్ కార్డులు, అదేవిధంగా బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్ లేదా డిశ్చార్జ్ సర్టిఫికేట్ చూపించి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇదైతే మనకి మధ్యాహ్నం 12 గంటలకి ఓపెన్ అవుతుంది కాబట్టి అక్కడ నుంచి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అంతేగాని నాకు మళ్ళీ ఫోన్ చేసి ఏమండి వాళ్ళ నాన్నగారు రాలేదు, లేదా వాళ్ళ అమ్మగారు రాలేదు, వాళ్ళ నాన్నమ్మ గారు వచ్చారు, లేదా వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చారు, లేదా వాళ్ళ మేనమామ వచ్చారు, వీళ్ళకు కూడా సుపథం ద్వారా స్పెషల్ దర్శనం ఉంటుందా అని అడగొద్దండి. ఎందుకంటే వీళ్ళు ఎవరికి ఉండదు. మీరు అడిగినా కూడా అది ఉపయోగం ఏమి ఉండదు. ఎందుకంటే కంపల్సరీ అక్కడ మీరు రిక్వెస్ట్ చేసినా కూడా ఉపయోగం ఏమి ఉండదండి. కంపల్సరీ తల్లిదండ్రుల యొక్క బేబీ యొక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే అందరూ తండ్రి లేకపోయినా పర్వాలేదు, కానీ తల్లిగారిని పంపిస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే మిగిలినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఎవరిని పంపించరండి. వీళ్ళు వేరే దర్శనాలు ఏమైనా ఉంటే అవి బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే ఫ్రీ దర్శనం మనకి ఎలాగ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఫ్రీ దర్శనం ద్వారా స్వామిని అయితే దర్శించుకోవచ్చు. మిగిలిన కార్యక్రమం అంతా ఒకటే, కానీ మీతో వచ్చి మాత్రం వీళ్ళు ఏంటంటే దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉండదు. ఎందుకంటే వీళ్ళకి దర్శనం అన్నది సెపరేట్ అయిపోతుందండి. 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం తీసుకున్నా, లేదా మిగిలినటువంటి స్వామివారికి ఆర్జిత సేవలు తీసుకున్నా, లేదా దివ్య దర్శనం ద్వారా కాలినడక నడిచి వచ్చినా, లేదా ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్నా, లేదా మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి ఫ్రీ దర్శనం తీసుకున్నా కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క దర్శనాలతోటి వీళ్ళు రారు. వీళ్ళు సెపరేట్గానే వెళ్ళాలి. కేవలం ఈ తల్లిదండ్రులు ఇద్దరూ ఆ బేబీకి అక్క కానీ అన్నయ్య కానీ ఉంటే వీళ్ళు తప్ప మిగిలిన వారికి ఎవరికి కూడా సుపథం ద్వారా ఎటువంటి ఎంట్రన్స్ ఉండదండి. దయచేసి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని, అదేవిధంగా ఒక సంవత్సరం లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు ఎటువంటి దర్శన టికెట్లు కూడా తీసుకునే అవసరం లేదు, అంతా ఫ్రీ అండి. ఒక రూపాయి కూడా ఎవరికి కట్టడం అవసరం లేదు. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని మీ బంధుమిత్రులతోటి షేర్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.